రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. మొదటి నుండి 5 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాలు. యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత రాజు తన నగరి యందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపి, మూడో వచనం, నాతాను యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. నీవు పోయి నా సేవకుడగు దావీదుతో ఇట్లనుము, యెహోవా నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నదేమనగా, నాకు నివాసముగా ఒక మందిరమును కట్టింతువా. అక్కడ వరకు ఆపుదామండి, ఎందుకంటే దేవుడు నాతానుతో పలికిన మాటలు, తిరిగి నాతాను దావీదు వద్దకు వచ్చి పలికిన మాటలు, ఇవన్నీ కూడా ఆ అధ్యాయంలో మనం జాగ్రత్తగా గమనిస్తాం. దావీదు భక్తుడు, దేవుని హృదయానుసారుడైన మనుష్యుడు. దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు అవన్నీ అనుభవించిన తర్వాత గాడ్ గేవ్ హిమ్ పీస్. దేవుడు సమాధానకరమైన దినాలను దావీదు జీవితంలో ఇచ్చాడు. మొదటి వచనం చూడండి, యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగచేసిన తరుచు తన నగరియందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపి. మనందరి జీవితాల్లో కూడా అన్ని కాలాలు, అన్ని సమయాలు ఒక రకంగా ఉండవు. Sometimes we are on the mountain tops and some other times we are in the valleys. కొన్నిసార్లు పర్వత శిఖరం పైన ఉన్నట్లుగా చాలా ఆనందంతో, చాలా విజయంతో, సంతోషంగా ఉంటాం. కొన్నిసార్లు శ్రమల లోయల్లో గుండా మనం ప్రయాణం చేస్తుంటాం. ఈ సమయము, ఈ భాగం, వాక్య భాగము, మనం చదువుకున్న వాక్య భాగం సమయానికి దావీదు జీవితంలో he had peaceful situations, సమాధానకరమైన స్థితి, క్షేమస్థితి దేవుడు దావీదుకి ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, కానీ చాలా సెల్ఫ్ సఫిషియంట్ కండిషన్లో ఉన్నాడంట. అంటే సమృద్ధితో దావీదు ఉన్నాడు. తన మామయ్య అయిన సౌలు వెంటాడుతున్నప్పుడు తనకు తినడానికి సరిగ్గా లేని పరిస్థితులు. అందుకే అబీగయీలు భర్త అయిన నాబాలుకు వాళ్ళు విందు చేసుకుంటా ఉంటే దావీదు కబురు పెడతాడు కదా, మీరు విందు చేసుకుంటున్నారు, మాకు కూడా మీ విందులో పాలు పంపులు ఇవ్వండి అంటే, దావీదు జీవితంలో ఆకలి అంటే తెలుసు, వేదన అంటే తెలుసు, బాధ ఏంటో తెలుసు, శత్రు భయంతో పరుగులెట్టడం అంటే ఏంటో దావీదుకు తెలుసు. అంత మాత్రమే కాదు, ప్రాణ భయంతో తను తాను కాపాడుకోవడానికి తను పడిన పాట్లు ఇన్ని అన్నీ కాదు. కానీ దావీదు జీవితంలో దేవుడు ఆయనకు క్షేమస్థితి ఇచ్చిన తరువాత ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడో ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని మందిరాన్ని గురించి ఆలోచించడం ప్రారంభించాడండి. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
కష్టకాలంలో దేవుని గురించి ఆలోచించడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే కష్టకాలంలో దేవా నువ్వే దిక్కయ్యా అని చాలా బలమైన ప్రార్థనలు మనం చేస్తాం. కష్టకాలంలో దేవుని వైపు చూస్తాం, ఆయన ముఖ దర్శనం కొరకు ఎదురు చూస్తాం. ఇది సహజమే. అయితే దావీదు తన జీవితంలో కష్టాలన్నీ దేవుడు దాటించిన తర్వాత, క్షేమస్థితినిచ్చిన తర్వాత, సమాధానకరమైన పరిస్థితులు ఇచ్చిన తర్వాత, దేవదారు మ్రానుతో కట్టబడిన నగరియందు వాసం అంటే తనకు తానుగా బాగా సెటిల్ అయిపోయాడండి. వెల్ సెటిల్ అయ్యే వరకు లైఫ్లో దేవుని వైపు చూస్తూ ఉంటా. అది ఇవ్వయ్యా, ఉద్యోగం వచ్చేదాకా ఉద్యోగం ఇవ్వయ్యా, ఆ తర్వాత జీవిత భాగస్వామిని ఇవ్వు ప్రభా, అది కూడా వచ్చిన తర్వాత ఒక బిడ్డని ఇవ్వయ్యా, అది కూడా అయిపోయిన తర్వాత ఒక సొంత ఇల్లు ఇవ్వయ్యా, ఒక సొంత వాహనము ఇవ్వయ్యా, లోన్స్ అన్నీ క్లియర్ అయిపోవడానికి సహాయం చేయ ప్రభా, అన్నీ ఒక్కొక్కటి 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 దేవుడు దాటించుకుంటూ వచ్చిన తర్వాత ఒక స్టేట్ వస్తుందండి మన జీవితంలో. దాన్ని ఏమంటారంటే సెల్ఫ్ సఫిషియంట్ సిట్యువేషన్, అంటే సమృద్ధితో దేవుడు ఆశీర్వదించే పరిస్థితులు. అలాంటప్పుడు మన మనసు ఎటెటో తిరుగుతూ ఉంటుంది కొంతమందికి. ఎందుకంటే అప్పటిదాకా దేవుని దిక్కుకు చూచి దేవుని యొక్క ప్రొవిజన్, గాడ్స్ ప్రొవిజన్ అంతా పొందుకున్న తర్వాత, ఇప్పుడు దేవుడు సమృద్ధినిచ్చిన తర్వాత ఇంకంతగా ఆధారపడాల్సింది ఏముందండి, ఇంకంతగా ఆలోచించాల్సిన అవసరం ఏంటని చాలాసార్లు మన దృష్టిని దేవుని మీద నుండి ఆశీర్వాదాల వైపుకో సౌఖ్యాల వైపుకో మరలించుకోవడం, మరలిపోవడం చాలా సహజం. కానీ దావీదు జీవితంలో మనం గమనించినట్లయితే క్షేమస్థితిలో దావీదు దేవుని జ్ఞాపకం చేసుకొని ఏం ఆలోచన చేస్తున్నాడంటే, దేవుని కొరకు నేను ఏం చేయగలను? ఎంత మంచి ఆలోచన అండి ఇది. చాలాసార్లు మన ఆలోచన ఎట్లా ఉంటుంది, నా పిల్లల కొరకు నేనేమి చేయగలను, నా తల్లిదండ్రుల కొరకు నేనేమి చేయగలను, ఒకవేళ ఒక సంస్థలో పనిచేస్తూ ఉంటే ఆ సంస్థ కొరకు నేనేమి చేయగలను, ఇలాంటి ఆలోచనలు మనకి యూజువల్గా ఉంటాయి. కానీ దావీదు క్షేమ స్థితిని దేవుడు అనుగ్రహించిన తర్వాత దావీదు యొక్క ఆలోచన ఏంటంటే, దేవుని మందిరము కొరకు, దేవుని ఘనపరచుట కొరకు నేను ఏమీ చేయగలను అంటే, దావీదు మనస్సు ఆశీర్వాదాలన్నీ వచ్చిన తర్వాత ఆశీర్వాదాల చుట్టూ తిరగట్లేదు, కానీ ఎవరి చుట్టూ తిరుగుతుందన్నమాట? దేవుని చుట్టూ తిరుగుతూ ఉంది. అందుకే దావీదు యొక్క ఆలోచన ఏంటంటే, what can I do Lord to honour you, నిన్ను ఘనపరచడానికి నేను ఏం చేయగలనయ్యా అనే శ్రేష్టమైన ఆలోచన కలిగి ఉన్నాడు. కలిగి ఉన్నప్పుడు నాతాన్ అనే ప్రవక్తను పిలిపించాడంట. పిలిపించి ఇప్పుడు దావీదు నాతాను ప్రవక్తతో తన మనసులో వచ్చిన ఒక మంచి ఆలోచన, ఒక మంచి ప్రేరేపణ పంచుకుంటా ఉన్నాడు. ఇన్స్పిరేషన్ రెండు రకాలండి. ఒకటి గాడ్లీ ఇన్స్పిరేషన్, రెండోది డిమానిక్ ఇన్స్పిరేషన్. దైవికమైన ప్రోత్సాహము, ప్రేరణ ఒకటైతే, అపవాది సంబంధమైన ప్రేరేపణ ఇంకో రకం. ఈ రెండు ప్రేరేపణలు కలుగుతూ ఉంటాయి. మనం ఎవరో ఏంజల్స్ కాదు, హెవెన్లీ బీయింగ్స్ కాదు కాబట్టి ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడు మన ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ ప్రేరేపణకు మనం మరి విధేయత చూపించటము మంచిది. దేవుడు ప్రేరేపించినప్పుడు ఆయన ఇచ్చే ప్రేరణ ప్రకారం అడుగులు వేయడం మంచిది. అపవాది కూడా ప్రేరేపిస్తూ ఉంటాడు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అపవాది ఇచ్చే ప్రేరేపణ ఎలా ఉంటుందంటే, నీ ప్రాణం నువ్వు తీసేసుకో, అది అపవాది ఇచ్చే ప్రేరేపణ. ఇతరులకు నష్టం కలిగించు, అపవాది యొక్క ప్రేరేపణ. ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడు, వారి మంచి పేరును పాడు చేయి, ఇది అపవాది ఇచ్చే ప్రేరేపణ. ఇతరులకు నష్టం కలిగించు, ఇది అపవాది ఇచ్చే ప్రేరేపణ. దావీదుకు మంచి ఆలోచన వచ్చింది. ఆ మంచి ఆలోచన ప్రవక్త అయిన నాతానుతో దావీదు పంచుకోవాలని పిలిపించాడు. పిలిపించిన తర్వాత దావీదు చూడండి రెండో వచనము, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు నివాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచియున్నదనగా. అంటే నేను ఇంత మంచిగా ఉన్నా, దేవుని మందిరమేమో, దేవుని మందసమేమో డేరాలో ఉంది. నాతాను ప్రవక్త గారు, నాకు ఇది మంచిగా అనిపించటం లేదు, దేవుని మందసానికి కూడా ఒక మంచి దేవాలయం నేను కట్టాలని ఆశిస్తున్నాను అని దావీదు తనకొచ్చిన మంచి ప్రేరేపణను నాతాను ప్రవక్తతో పంచుకున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే దావీదులో ఉన్న ఆసక్తి ఏంటంటే, నా నగరును లేదంటే నా అంతఃపురాన్ని ఇంకా బ్యూటిఫై చేసుకుందాం. చూడండి, ఈ రోజుల్లో రెనోవేషన్ అనే ఒక మాట మనం ఎక్కువగా వింటూ ఉంటాం కదా. రెనోవేషన్ అంటే అర్థం ఏంటంటే, ఎప్పటికప్పుడు ట్రెండ్ మారిపోతూ ఉంటే, ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటే మనం కూడా అప్డేట్ అవుతూ ఉంటాం. కాలానుగుణంగా చాలాసార్లు మనం అప్డేట్ అవ్వడానికి ఇష్టపడతా ఉంటాం. ఇప్పుడు దావీదు యొక్క ఆలోచన తన నగరును లేదంటే తన అంతఃపురాన్ని ఇంకా అందంగా కట్టుకుందామనే ఆలోచన కాదు, కానీ దేవుని మందిరాన్ని గూర్చి, దేవుని మందసాన్ని గూర్చిన ఒక శ్రేష్టమైన ఆలోచన. 69వ కీర్తన 9వ వచనంలో దావీదు భక్తుడు ఒక చక్కని మాట రాస్తాడు చూడండి. 69వ కీర్తన 9వ వచనం, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. For the zeal of your house has eaten me up. కొంతమందిని మనం అంటాం, నన్ను తినేయద్దు అంటాం. ఎప్పుడైనా అన్నారా మీరు? నన్ను తినద్దు అంటాం. పిల్లలు వచ్చి ఏదన్నా విసిగి విసిగిచ్చి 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 అడుగుతా ఉంటే ఏమన్నా నన్ను తినేయద్దు కాస్త కొంచెం అలా వదులు అంటాం కదా. దావీదు దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి దావీదును తినివేస్తుందంట. అంటే అర్థం ఏంటంటే, he was altogether consumed with the zeal for God's house. దేవుని మందిరాన్ని గూర్చిన ఆశ, ఆసక్తి ఎంత ఎక్కువైపోయిందంటే, దేవుని మందిరం కొరకు, దేవుని మందసం కొరకు నేను ఏదో ఒకటి చేయాలనే ఆ తృష్ణ, ఆ ఆశ, ప్యాషన్ దావీదును తినివేస్తూ ఉందంట. భక్షించుచున్నది అంటే చిన్న మాట కాదు, అది రుచి చూడడం కాదు. కన్జ్యూమ్డ్ అనే మాట ఉందండి ఇంగ్లీష్లో. భక్షించుట అంటే ఇక నాకు అదే ఆలోచన. నగరులో దావీదు దేవదారు మ్రానుతో కట్టిన నగరులో మంచి అంతఃపురంలో పడుకున్నప్పుడు ఎంత చక్కగా నిద్రపడుతుందండి చెప్పండి.
రాజుకి ఉన్న కంఫర్ట్స్ అండ్ లగ్జరీస్ ఇంకెవరికి ఉండవేమో. రాజు పడుకునే పాన్పు దగ్గర నుండి, అతనికి సపర్యలు చేసే వారి దగ్గర నుండి, he has all the comforts and luxuries of this world, yet he was consumed with the zeal for God's house. దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తితో దావీదు నింపబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దావీదు నుంచి మనం నేర్చుకున్న ఒక శ్రేష్టమైన అంశం ఏంటంటే, దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి మనలో ఉందా? యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఈ రోజుల్లో కొంతమంది మందిరానికి వెళ్దామని కానీ సంతోషం కాదు, విసుగొస్తూ ఉంటుంది. ఎప్పుడు మందిరమేనా? పోనీ వెళ్ళి వీధుల్లో తిరిగంటే హ్యాపీ ఫీల్ అయిపోతారు. వెళ్ళరా బైక్ వేసుకొని వెళ్ళిపోరు, ఎక్కడ కావాలంటే అక్కడ తిరిగి హ్యాపీ. ఇంట్లో కూర్చొని ఉండు ఒక బస్తాలాగా. కొంతమంది ఇంట్లో బస్తాలా కూర్చుని ఫోన్ స్క్రోలింగ్ చేసి దానికి చాలా ఇంట్రెస్ట్ అండి. దేవుని మందిరానికి కదిలి అడుగులు వేసి మందిరానికి వచ్చి కూర్చొని స్తుతించాలా ఆరాధించాలంటే ఆసక్తి ఉండదు. కారణం ఏంటంటే ఆసక్తి అంతా లోకం మీద ఉన్నప్పుడు దేవుని సన్నిధి కొరకైన ఆసక్తి చాలామందికి ఉండదు. Even though David had all the comforts and luxuries of this world, ఈ లోక సంబంధమైన సౌకర్యాలు సుఖభోగాలు అన్నీ ఉన్న దావీదు అంటున్నాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుందయ్యా, ఏదో ఒకటి నేను చేయాలి. నాతాన్ అనే ప్రవక్తతో దావీదు వివరించాడు తన ఆలోచన. ఇప్పుడు నాతాను చెప్పిన మాట చూడండి, 3వ వచనం. నాతాను, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు. ఇప్పుడు చిన్న సింపుల్ థింగ్, ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నామండి అంటే ఏమంటామండి? మీ ఇష్టం అంటారా? చెయ్యండి అంటాం కదా. గో హెడ్, మంచి ఆలోచన. ఎవరికైనా సహాయం చేద్దాం అనుకుంటే గో హెడ్. దేవుని మందిరంలో నేను మందిరం కొరకు ఏదైనా చేయాలి, గో హెడ్. ఇప్పుడు దావీదు దేవుని మందస్థం కొరకు ఒక మంచి దేవాలయాన్ని కట్టించాలని ఒక మంచి ఆలోచన నాతాను ప్రవక్తతో చెప్పగానే మనలాగానే నాతాను ప్రవక్త కూడా స్పందించాడు. ఏమన్నాడంటే, నీకు తోచినదంతా చెయ్యి, నీకు తోచినదంతా, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు. కానీ దేవుడు నాతాను వెళ్ళిపోయిన తర్వాత నాతానుతో దేవుడు మాట్లాడాడు, తోచిందంతా చేసేయమన్నావు దావీదుతో నాతాను, కానీ అది నా చిత్తము. ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. Every good thing is not God thing. ఏంటండి? Every good thing is not God thing. మంచివన్నీ దైవ చిత్తము కాదు. నీకు మంచిగా అనిపించినా, నీకు ఒకవేళ ఆలోచన వచ్చినా అది దేవుని చిత్తమా కాదా అని పరీక్షించి తెలుసుకోవాలంట. రోమాపత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు అదే మాట ఉంటుంది కదా చూడండి. రోమాపత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము. దేవుని చిత్తాన్ని పరీక్ష, that you may, all of you may prove what is his good, pleasing and perfect will. పరీక్షించి తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఊరికే సోఫాలో కూర్చొని చెప్పేనాయన నీ చిత్తం అంటే కాదండి.
నువ్వు దేవుని సన్నిధిలో ఆసక్తితో కనిపెట్టి ఎదురు చూసి, అయ్యా ఇదిగో చెవులు తెరుసున్నానయ్యా, హృదయం తెరుసున్నా ప్రభా, మైండ్ కూడా ఓపెన్ మైండెడ్గా పెట్టుకున్నానయ్యా, నీ చిత్తం ఏంటో బయలుపరచు అని సంసిద్ధతతో ప్రభు సన్నిధిలో కనిపెడితే ఆయన చిత్తాన్ని పరీక్షించి మనం తెలుసుకోగలము. అట్టి దేవుని చిత్తము సంపూర్ణమైనది, ఉత్తమమైనది, అనుకూలమైనది. ఇప్పుడు నాతాను ప్రవక్త దావీదుతో అన్నాడు, నీకు తోచిందంతా చేసే అన్నాడు. కానీ దేవుడు నాతానుకు చెప్పిన మాట ఏంటంటే, అది నా చిత్తము, దావీదుతో ఈ పని, నా మందిరాన్ని కట్టించటము దావీదు ద్వారా నా చిత్తము. అదేంటి నాయన ఇప్పుడు నా మాట పోద్ది కదా. చాలాసార్లు మనం ఏం ఆలోచన చేస్తాం, నా మాట పోద్ది, మన మాట పోయినా పర్లేదు, ఆయన మాట పోకుండా ఉండడం మన విధి. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. Sometimes we have too much respect for our word rather than his word. నా మాట పోయినా పోనీ పర్లా, మా మాట పోతే పోనీ, నీ మాట నిలిస్తే భూమి ఆకాశములు గతించిన నా మాట గతించదు. Heaven and earth may pass away, but the word of the Lord remains forever. ఆయన మాటలు గతించవండి. కొన్నిసార్లు మన మాట ఆయన మాట రెండు ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉండొచ్చు. అది దేవుడు కాదు అన్నప్పుడు నా మాట పోతే పోనీ నాయన, నేనెంత, నేనే పాటి దాన్ని, నేనే పాటి వాడని, మేము అల్పులమే, నీ మాట మాత్రమే మేము లోబడతాము, నీ మాటకు మాత్రమే చెవి ఒగ్గుతాము అని దేవుని మాటకు మనము అప్పగించుకోవాలి.